140వ కీర్తన రచించిన వారు యోసేపు దానియేలు గారు. యేసు నామ మాధుర్యము. యేసుని నామామృతము మా కెంతో రుచి అయ్యా దేవ, యేసుని నామామృతము మా కెంతో రుచి అయ్యా, మా దోషములను హరించి మోక్షని వాసులుగా చేయుటకు భాసుర ప్రకాశమైన యేసుని నామామృతము మా కెంత రుచి అయ్యా. వేడుకలరగగూడి నిన్నుగొని యాడు వారికి దేవ, వేడుకలరగ గూడి నిన్నుగొని ఆడువారికి ఎంతో కీడు చేసిన పాడు వైరిని గొడుగొడనంగవని తాడనము చేసితివి. యేసుని నామామృతము మా కెంత రుచి అయ్యా. పాపములు హారింపనీవే ప్రాపుమాకయ్యా దేవ, పాపములు హారింపనీవే ప్రాపుమాకయ్యా. నీ దాపు చేరిన వారికందరి కాపదలు బాపి నిత్య కాపుగతి చూపినవు. యేసుని నామామృతము మా కెంత రుచి అయ్యా. అక్షయ కరుణేక్ష భువన రక్షక నీవే దేవ, అక్షయ కరుణేక్ష భువన రక్షక నీవే. మమ్ము పాక్షముగా రక్షించి మోక్షసు రక్షణకు దీక్షగొని వీక్షితులమైన మాకు యేసుని నామామృతము మా కెంత రుచి అయ్యా. అందమగుని మందిరమున బొందుగా మేము దేవ, అందమగుని మందిరమున పొందుగా మేము నీ సుందర కరుణామృతము మా డెందముల యందు గ్రొలుటందుకు సుందరమైన యేసుని నామామృతము మా కెంత రుచి అయ్యా దేవ. మా దోసములను హరించి మోక్షని వాసులుగా చేయుటకు భాసుర ప్రకాశమైన యేసుని నామామృతము మా కెంతో రుచి అయ్యా.